పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట మంత్రి రోజా. మంత్రి రోజా ఇప్పటికే ఎలక్షన్స్ లో ఓడిపోయిన తర్వాత ఎటు వెళ్ళిపోయారో కూడా ఎవరికీ తెలియదు. మరి సైలెంట్ గా ఉండి ఎక్కడి నుంచో మూల మరి కనిపించి ఒక సెల్ఫ్ వీడియో తీసుకొని పంపించడం తెలిసే కంటే కూడా తనకి దమ్ము ధైర్యం ఉంటే తప్ప నాతో మాట్లాడే అవకాశం అయితే లేదంటూ మరి తన గురించిన విషయాన్ని ఎంతగానో సాగతీస్తుంటారు. కాబట్టి నిజంగా ఆ సాగతీత విషయాన్ని అంతా పక్కన పెడితే ఖచ్చితంగా ఆ రాగాల్లోనే ఏదో ఒకటి మరి ఫైండ్ అవుట్ చేసేస్తారు. అందులో భాగంగానే రోజా గారి రాగం కూడా ఇప్పుడు తెలిసింది. ఎందుకంటే అధికారం కోల్పోయింది, ఎప్పుడు ఏ రకంగా రాజకీయంగా ముందుకు రాలేం. అధికారం ఉన్నప్పుడు సినిమా వాళ్ళని చులకన చూపు చూశారు, ఇప్పుడు ఆ సినిమా వాళ్ళని కూడా దూరం చేసుకున్నారు. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికే వెళ్లారట. సో నేనైతే రాజకీయంగా చేసిన విమర్శలు పూర్తిగా రాజకీయమేనని, వ్యక్తిగత విమర్శలు ఏవి కూడా కావాలని చేయలేదు. అధిష్టానం అంటే మాకు ఉన్నటువంటి నాయకులు చెప్పిన మాట ప్రకారమే నడుచుకున్నాం తప్ప ఏ పర్సనల్ రైవలిటీ అనేది అస్సలు లేదు అంటూ చెప్తోంది. సో ఈ నేపథ్యంలో అభిమానులు సైతం ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. నిజంగానే ఎలాంటి మోటివేషన్ లేకుండానే ఇలా జరిగిందా అంటూ అందరూ ఆనందం అలాగే షాక్లో అయితే ఉన్నారు. అందుకే ఇప్పుడు రోజా గారు పవన్ కళ్యాణ్ని కలవడానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు అవమానించేటువంటి ఆవిడ ఇప్పుడు ప్రత్యేకంగా ఏం చెప్పబోతోంది అంటూ అందరూ షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా రోజా గారికి అసలు ఏ అవకాశాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చే ఛాన్స్ ఉండదు అని ఖచ్చితంగా చెప్తున్నారు. జనసేనలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణలు చెప్తే తప్ప ఆమెకు అవకాశం ఇచ్చే ఛాన్సే లేదంటున్నారు పవన్ ఫ్యాన్స్.